ఉల్లిపాలెం వాటర్ మ్యాన్ ముళ్ళపూడి కోటేశ్వరరావు గారు అమ్మవారికి వంద రూపాయలు కానుక సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి ఎల్లవేళ కాపాడ ప్రార్థన. పామర్తి గంగాధరరావు గారు అమ్మవారికి వంద రూపాయలు కానుక సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి వాళ్ళు మజ్జిగ మజ్జిగ పంచదార మధ్య రామారావు గారు అమ్మవారికి యాభై రూపాయలు కానుక సమర్పించి ఉన్నారు. వంద రూపాయలు కానుక సమర్పించారు. అమ్మవారికి యాభై రూపాయలు కానుక సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి ఎల్లవేళ కాపాడు ప్రార్థన. భోగిరెడ్డి లోకనాగేశ్వరరావు గారు అమ్మవారికి వంద రూపాయలు కానుక సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి ఎల్లవేళ కాపాడు ప్రార్థన. ఒక భక్తుడు ఏమంటారండి, ఒక భక్తుడు అమ్మవారికి యాభై ఒక్క రూపాయలు కానుక సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి ఎల్లవేళ కాపాడు ప్రార్థన.
అది ఈ అన్నం తిను, అది మంటలేదు తిను, వద్దనుకోండి.
తాత కృష్ణ ప్రసాద్ గారు అమ్మవారికి నూట ఒక్క రూపాయి కానుక సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి ఎల్లవేళ కాపాడు ప్రార్థన. ఒక భక్తుడు అమ్మవారికి పది రూపాయలు కానుక సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి ఎల్లవేళ కాపాడు ప్రార్థన.
పోతేపల్లి జ్యువెలరీ పార్కు ఆటో నగర్లో వేంచేసి ఉన్నటువంటి విజయ కనకదుర్గాదేవి అమ్మవారి యొక్క ఆలయ నిర్మాణం జరిగి పన్నెండు సంవత్సరంలో అయిందండి. ఈ యొక్క అమ్మవారి దయ వల్ల ఈ యొక్క ప్రాంతంలో జ్యువెలరీ పార్కు మరియు ఆటో నగర్ కూడా ఏర్పడింది. అమ్మవారి యొక్క సంకల్పంతో మన ఎమ్మెల్యే నాని గారు ఈ యొక్క ప్రాంతంలో జ్యువెలరీ పార్క్ ఏర్పాటు చేసి ఉన్నారు. ఎంతోమందికి ఉపాధి జరుగుతుందండి. ఇక్కడ జ్యువెలరీ పార్కులో రోడ్లు గోల్డ్ పని చేసుకునే వాళ్ళకి వర్కర్లు ఇక్కడ వేల మంది, అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెటూళ్ళ నుంచి కూడా ఆటోలో వచ్చి పోతేపల్లి, ఉల్లిపాలెం, పొట్లపాలెం, ఉల్లిపాలెం, మరి శిలాసిటిపాలెం, మరి మా మచిలీపట్నం టౌన్ నుండి చుట్టుపక్కల నుండి కూడా ఎంతోమంది లేడీసు, మళ్ళీ మగవాళ్ళు కూడా కొన్ని వేల మంది ఈ యొక్క జ్యువెలరీ పార్కు కంపెనీల్లో పనిచేసుకుంటూ అమ్మవారి యొక్క సంకల్పంతో ఈ యొక్క జీవనం సాగిస్తున్నారండి. మా ప్రాంతం కూడా అభివృద్ధి చెందిందండి అని తెలియజేస్తున్నాను. నేను ఆలయ నిర్మాణం ఆలయ ధర్మకర్తనండి. పోతేపల్లి కాగిత ఏడుకొండలు నా పేరు. ఈరోజు మూడు వేల మందికి పైగా దాదాపు ఐదు వేల మందికి భక్తుల సహాయ సహకారాలతో భక్తులు ఇచ్చినటువంటి ధన వస్తు సముదాయంతో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ధనవంతు వస్తు రూపేణ ధన రూపేణ సమర్పించిన భక్తులందరినీ కూడా ఆ చక్కని తల్లి అమ్మలు కన్న అమ్మ ఆది పరాశక్తి ముగ్గురు అమ్మలు కన్నా మూలపట్టమ్మ శ్రీ కనకదుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు వారి ఇంటిల్ల పాది శరీర అష్ట ఐశ్వర్య ఆయుధ ఆరోగ్యాలు కలుగజేయాలని ప్రార్థిస్తూ ఈ ఉదయం ఈ యొక్క అమ్మవారి యొక్క సన్నిధిలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు భజన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. సాయంత్రం కూడా గొప్ప భజన కార్యక్రమం అమ్మవారి సన్నిధిని ఏర్పాటు చేస్తున్నామండి. కాబట్టి ఈ యొక్క ప్రాంతంలో అమ్మవారిని దర్శించుకున్నటువంటి భక్తులందరినీ కూడా అమ్మవారు తమ కోరికలను చెప్పుకున్న చెప్పుకుంటే అమ్మవారు వారి యొక్క కోరికల్ని తీరుస్తారని తెలియజేస్తున్నాం.
నా పేరు కృష్ణమోహన్ రావు కంచెనపల్లి. మరి జిల్లా పరిషత్లో రిటైర్డ్ ఎంపీడీఓగా రిటైర్ అయ్యి ఉన్నాను. మరి ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి ఈ పోతేపల్లి విజయ కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా దేదీప్యమానంగా దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. మరి ఈ యొక్క అమ్మవారి కరుణా కటాక్షాలు ఎప్పుడు కూడా ఈ ప్రాంత ప్రజలపై చాలా ఘనంగా ఉంటుంది. కోరిన కోరికలు తీర్చేటటువంటి ఈ తల్లి మరి ఇక్కడ ఇక్కడ రోల్డ్ గోల్డ్ పరిశ్రమ కూడా ఇంత దేదీప్యమానంగా వెలుగొందటానికి కూడా ఈ అమ్మవారి యొక్క కృపా కటాక్షాల వల్లనే జరుగుతుంది. మరి ఐదు వేల మంది చూడండి, ఐదు వేల మంది అన్నదానం జరిగిందంటే తోపుళ్ళు లేవు, ఏమీ లేవు. బ్రహ్మాండంగా చక్కగా అందరూ సహకరిస్తున్నారు. భక్తులందరూ కూడా ఈ యొక్క అన్నదా ఈ అన్నదాన కార్యక్రమం ప్రతి శుక్రవారం మొదటి శుక్రవారం జరుగుతుంది. ఈ సందర్భంగా అమ్మవారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ ఆ అమ్మవారి కటా కృపాక్ష కటా కరుణ మీ అందరి మీద ఉండాలని తెలియజేస్తూ సెలవు.